హాయ్ అండి, welcome to VanithaEshwari. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో ఏంటంటే చాలా రోజుల తర్వాత నేనైతే తోటలోకి అయితే వెళ్ళానండి. అక్కడ ఆకుకూరలు ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది మీకు చూపిస్తానండి. నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ మీకు ముందు కనిపిస్తున్నది తోటకూరనండి. అవి చిన్న చిన్న మడిలాగా కూడా చేస్తారు. అక్కడ మీకు కనిపించేది అదేనండి. ఆ మడిలో నుంచెల్లే తోటకూరనైతే కట్ చేసి ఇంకా ఆ పిన్ని అయితే కట్టలైతే కడుతుందండి. అక్కడ ఏమంటే తోటకూరకి చిన్న పువ్వులాగా కూడా వచ్చిందండి, పైన కంకిలాగా వచ్చింది. అవి అయితే తెంపుతున్నారు. ఎందుకు తెంపుతున్నారంటే ఆ కంకిలను కొంచెం ఎండబెడితే అందులోని విత్తనాలు వస్తాయండి. మళ్ళీ తోటకూర విత్తనాలు కూడా వస్తాయి, సీడ్స్ అంటారు కదా, అలాంటివి వస్తాయన్నమాట. అవి ఇంకానైతే తెంపుతున్నారు. వాళ్ళు అదంతా కలెక్ట్ చేసేసి ఎండబెడతారనమాట. ఎండబెడితే అందులో నుంచి గింజలు అయితే వస్తాయి. ఇక్కడ మా బాబాయ్ వచ్చేసి చూడండి కాడలు అయితే కట్ చేస్తున్నారు. ఇక్కడ మీ ముందు కనిపించేదంతా అది తోటకూర మడి అండి. ఎందుకంటే తోటలలో చిన్న చిన్న మడిలాగా చేసేసి అందులోనైతే ఇంకా ఆకుకూరలు అయితే అలకడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే ఈజీగా వాటర్ కట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది. అక్కడికి వెళ్ళినప్పుడైతే నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఆ చుట్టూ ఆ గ్రీనరీ అలా చూస్తుంటే నేను కూడా కాసేపు కూర్చొని కట్టలను అయితే కట్టానండి. చాలా బాగా అనిపించింది. ఆ ఎక్స్పీరియన్స్ అసలు వేరే లెవెల్ అనమాట, అసలు చెప్పలేను. ఆ కట్టిన కట్టలన్నీ ఒక దాంట్లోకి అవైతే మూటనైతే కట్టడానికి అయితే రెడీ చేస్తున్నాడు బాబాయి. అది మూట తీసుకొని అయితే ఇంటికి తీసుకొని వెళ్ళడానికి అయితే రెడీ చేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో చూసిన తర్వాత మీ అందరికి ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేస్తారనేసి అనుకుంటున్నాను. ఇక్కడ మా పిన్ని బాబాయ్ వాళ్ళతో ఏమీ చదువుకోలేదండి. వాళ్ళది ఇంకా ఈ జీవనోపాధి అయితే ఈ ఆకుకూరలు అమ్మడమే. ఈ కష్టంని నమ్ముకొని బ్రతుకుతున్నారు వాళ్ళు. ఇంకా నేను వీడియో తీసుకుంటానంటే చాలా బాగా సపోర్ట్ చేశారు, తీసుకోమనేసి. వాళ్ళందరికీ ఒక లైక్ చేస్తారనేసి అనుకుంటున్నాను. Okay, bye.